నమస్తే, welcome to Srivalli Chitti diaries. Thumbnail చూశారు కదా, ఇంట్లో కారబూందీ చేసాము, కాసులు ఆదా చేసామని. అది నిజంగానే చేసాము. ఎలా చేసామో చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. కారబూందీ చేయడానికి మా అత్తమ్మ పిండిని షాప్లో కొనుక్కు రాలేదు. 1 కేజీ శనగపప్పుకి ఒక అర్ధ పావని బియ్యం కలిపి మర పట్టించుకొచ్చింది. అలా చేయడం వల్ల పిండి క్వాలిటీ బాగుంటుంది, ఇంకా క్వాంటిటీ కూడా ఎక్కువగా వస్తుంది, ఇంకా డబ్బులు కూడా సేవ్ అవుతాయి. ఈ పప్పుకి కొన్ని బియ్యం యాడ్ చేసి పట్టిస్తేనే మాకు ఆల్మోస్ట్ 2 కిలోల దగ్గర వచ్చింది పిండి. బూందీ కూడా మంచిగా క్వాలిటీగా వచ్చింది. అత్తమ్మ కూర్చొని చేస్తుంటే మావాడు పక్కనే కూర్చొని తింటున్నాడు, నేనేమో వీడియో తీస్తున్నాను ఇదంతా. ఒకరోజు మా బాబు పప్పులు పప్పులు అంటున్నాడని మిక్చర్ తెప్పించాను 20 రూపీస్ది. అది కారంగా ఉంది, ఫుడ్ కలర్ కలిపినట్టు రెడ్గా ఉంది, అస్సలు నచ్చలేదు నాకు. ఇంకా అది కొద్దిగానే వచ్చింది, అసలు వాడు కొద్దిసేపట్లోనే కంప్లీట్ చేసేసిండు తినడం. కొంచెం టైం తీసుకొని ఇట్లా మంచిగా మనమే ఇంట్లో చేసుకుంటే క్వాలిటీ బాగుంటుంది, హెల్త్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. అందుకే మనం ఇంట్లో చేసుకోవడమే బెటర్. బయట కొనుక్కొస్తే అది క్వాలిటీ ఉండదు, క్వాంటిటీ కూడా తక్కువగా వస్తుంది. ఆ మిక్చర్ మొత్తం నేనే చేశాను, కానీ మా అత్తమ్మని వీడియో తీయించడం కోసం అక్కడ కూర్చోబెట్టాను. ఆమె ఒక 2 వాయిలు వేసింది అంతే. మా అత్తమ్మ నేను తల్లి కూతుర్లలా కలిసిమెలిసి ఉంటాము, ఫ్రీగా ఉంటాము, అస్సలు గొడవ పడము. ఒకవేళ మనస్పర్ధలు వచ్చినా కానీ ఎవరికి వాళ్ళం సైలెంట్ అయిపోతాము. అనవసరంగా మొహాలు చూసుకొని మాటలు అనుకొని ఇబ్బంది పడము. అట్లాంటి పరిస్థితి మాకు ఇప్పటివరకు అయితే రాలేదు, ఇంకా రావద్దని కూడా నేను కోరుకుంటున్నాను. మేము ఎప్పుడు ఇట్లనే మంచిగా ఉండాలని నేను అనుకుంటున్నాను. నేను ఇలా యూట్యూబ్ వీడియోస్ చేద్దామని అనుకుంటున్నా అంటే ఆమె సరే చెయ్యి అని చెప్పింది, మంచిగా ఎంకరేజ్ చేస్తుంది. మా మామయ్య కూడా సరే అన్నాడు. నాకు చాలా సంతోషం అనిపించింది వాళ్ళు అట్లా అనడము. కొందరు అవెందుకు ఇవెందుకు అని రాద్ధాంతం చేస్తారు చిన్న చిన్న దానికి కూడా. మా వాళ్ళు అట్లా చేయరు, చాలా సపోర్టివ్గా మంచిగా ఉంటారు నాతోటి. ఒక హాఫ్ కేజీ అంత మిక్చర్ చేస్తే ఎంత వచ్చిందో చూడండి. అదే బయట అయితే ఎంత కాస్ట్ ఉంటుంది కదా. మంచిగా అనిపిస్తుంది, మన ఇంట్లో మనం చేసుకుంటేనే బాగా అనిపిస్తుంది. బయటది టేస్ట్ ఉంటుందో లేదో కానీ ఫస్ట్ క్వాలిటీ మాత్రం మంచిగా ఉండదని నా ఫీలింగ్. మీకేమనిపిస్తుంది? మీరు కూడా ఇట్లానే ఇంట్లోనే చేసుకుంటారా లేదా బయట కొనుక్కొచ్చుకుంటారా? నాకెందుకో బయట ఫుడ్ పెట్టడం ఇష్టం ఉండదు పిల్లలకి. నేను వీలైనంత వరకు అవాయిడ్ చేస్తాను. మా వాళ్ళని కూడా ఏం కొనియద్దు, బయట కొనియద్దు అని చెప్తూనే ఉంటాను, రోజు చెప్తాను. మాకు టైం ఉన్నప్పుడల్లా మేము ఏదన్నా ఒకటి ఇంట్లోనే చేసుకుంటాం, కానీ వీలైనంత వరకు బయటవి తీసుకురాము, ఎందుకంటే పిల్లల హెల్త్ పాడవుతుంది కాబట్టి. ఈ కారబూందీ చేసిన కొద్ది రోజుల తర్వాత మా అత్తమ్మ మిర్చిలు కూడా చేసింది, చాలా బాగా వచ్చాయి, ఎక్కువసేపు నానబెట్టకపోయినా కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.